Nandyal జిల్లా Allagadda పట్టణంలో కేంద్ర సాయుధ బలగాలు మోహరించాయి. జిల్లా అంతటా one forty four section thirty act అమలు చేస్తున్నారు. కేంద్ర బలగాలు రావడంతో జిల్లా ఎస్పీ రఘువీర్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక పోలీసు అధికారులు సిబ్బందితో కలిసి నాలుగు రోడ్ల జంక్షన్ నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ రఘువీర్ రెడ్డి మాట్లాడుతూ జిల్లాలో ఎటువంటి అల్లర్లు, గొడవలు జరగకుండా అన్ని స్టేషన్ల పరిధిలో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు.
ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పారామిలిటరీ ఫోర్స్ బిఎస్ఎఫ్ వాళ్ళు రావడం జరిగింది. ఆళ్లగడ్డ కొంతమంది బనగానపల్లి కూడా వెళ్ళడం జరుగుతుంది. అన్ని నియోజకవర్గాల్లో కూడా బలగాలు మోహరించడం జరిగింది. ఫ్లాగ్ మార్చ్ చేస్తాం. కంపల్సరీగా ప్రాబ్లం కనుకున్న విలేజెస్ వీధులు కూడా మీడియా డామినేట్ చేయడం, కార్డన్ అండ్ సెర్చ్ చేయడం జరుగుతుంది. ఆయుధాలు పెట్టుకోవడం కానీ రకరకాల కారణమైన వస్తువులు ఏవి పెట్టుకున్నా కానీ చట్టపరంగా అన్ని రకాల చర్యలకి బాధ్యులు అవుతారు. ఇది ఒక విషయం. అందరూ ప్రశాంతంగా ఉండాలా, చక్కగా దాన్ని చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా కౌంటింగ్ సెంటర్స్కి రాకూడదు. వన్ ఫార్టీ ఫోర్ జిల్లా మొత్తంగా ఉంది. కౌంటింగ్ సెంటర్ దగ్గర ఎవరు కూడా ఏజెంట్లు, క్యాండిడేట్లు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా ప్రజల్ని అనుమతించబడదు. ఆ సంబంధించిన పార్టీల వాళ్ళు వాళ్ళందరూ కూడా దానికి తగ్గట్టుగా ఏర్పాటు చేసుకోవాలా. వాహనాలు రావద్దు, ప్రజానికం ఎవరు కూడా వాళ్ళు రావద్దు. పార్టీకి సంబంధించిన వాళ్ళు కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎవరు రావద్దు కౌంటింగ్ సెంటర్. అట్లాగే ఎవరి గ్రామాల్లో వాళ్ళు ఉండాలా, ఎవరి మండల హెడ్ క్వార్టర్లో వాళ్ళు ఉండాలా.